ప్రధానంగా కేంద్ర ప్రభుత్వమే. ఎందుకంటే గతంలో అనేక హామీలతోటి ఈ ప్రభుత్వం వచ్చింది. రవాణా రంగ కార్మికులు అంటే ఆటో కార్మికులు, లారీ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు, మొత్తం డ్రైవర్ వ్యవస్థే కాకుండా దానికి సంబంధించిన మెకానిజం అందరికి కూడా వెల్ఫేర్ బోర్డు చేయమని మేము దగ్గర దగ్గర ఒక 16 సంవత్సరాల నుంచి ఢిల్లీ వ్యాప్తంగా కూడా మేము పోరాటాలు చేస్తున్నాం. ఇప్పటి మటుకు కూడా అది నెరవేర్చలేదు. ఒక రాష్ట్రంలో మాత్రం కర్ణాటక రాష్ట్రంలో ఆ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ వెల్ఫేర్ బోర్డు అనేది అమలు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరంలో కూడా ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఇప్పుడు మటుకు ఇవ్వలేదు. పక్క రాష్ట్రంలో ఆగస్టు 15 నుంచి అమలు చేస్తామని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ రాష్ట్రంలో అనేక నిధులు కూడా వస్తూ ఉన్నాయి. ఏవి ఈ వాహనాల ద్వారా కొనుగోలు చేసే వాటిల్లో 1% సెస్ పెట్టి అయినా మాకు వెల్ఫేర్ బోర్డు, అలాగే ఆటో కార్మికుల సంక్షేమానికి ఏర్పాటు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఈ డిమాండ్లతోటే మేము బంద్కి 9వ తారీఖు పిలిపించడం జరిగింది ఆటో వర్కర్స్ యూనియన్ జేఏసీగా. Okay, complete.
కేంద్ర ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 9వ తారీఖు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఖమ్మం జిల్లా మోటార్ రంగ జేఏసీ 9వ తారీఖు జరగబోయే సమ్మెలో ఆటో, క్యాబ్, లారీ, ఇతర మోటార్ రంగ కార్మికులందరూ పాల్గొనాలని జేఏసీగా నిర్ణయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రోడ్డు సేఫ్టీ పేరుతోటి మోటార్ రంగ కార్మికులని నడ్డి విరిచే విధంగా, వారి కుటుంబాలను రోడ్డు పాలు చేసే విధంగా చట్టాలను సవరించి వాళ్ళు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితిని తీసుకొస్తూ ఉన్నాయి. ముక్తకంఠంతో జేఏసీగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఈ రోడ్డు సేఫ్టీ బిల్లును రద్దు చేయాలని, ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు కొంత సవరణతోటి దాన్ని అమలు పరుస్తూ ఉన్నాయి. పక్క రాష్ట్రమైన ఏపీలో కూడా కొంత సవరణతోటి దాన్ని అమలు పరుస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మోటార్ రంగ కార్మికులు రోజువారీగా 500 600 తోలుకొని బతికే ఆటో డ్రైవర్లు ఉన్నారు. దాంట్లో కార్ డ్రైవర్లు 10,000 12,000 తోటి కార్ డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఏదైనా యాక్సిడెంట్ అయితే 10 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే లక్షల రూపాయల జరిమానాను విధించే విధంగా ఈ చట్టంలో ఉంది. దాన్ని తెలంగాణ ప్రభుత్వం దాన్ని అమలు పరచడం లేదు. అలానే కొన్ని రాష్ట్రాలు కూడా అమలు పరచడం లేదు. కానీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు సర్వీస్ వల్ల కొంత ఆటో కార్మికులు నష్టపోతూ ఉన్నారు. వారికి తెలంగాణ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి జేఏసీగా మేము డిమాండ్ చేయడం జరిగింది. వీలైనంత త్వరలోనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలో ఓలా, ఊబరు, రైడ్ అనే సంస్థలు పేరుతోటి మోటార్ రంగ కార్మికులు, ముఖ్యంగా ఆటో కార్మికులు నడ్డివిరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అతి తక్కువతోటి ఒకళ్ళు ఒకళ్ళు పోటీలు పడి 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలతోటి వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఆటో కార్మికులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం పార్లమెంటులో ఏదైతే సహకార యాప్ అనేది ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పారో వీలైనంత తొందరగా ఆ యాప్ను ప్రవేశపెట్టి ఖచ్చితంగా మేము కూడా అప్డేట్ అవుతాం. మోటార్ రంగ కార్మికులు, ఆటో కార్మికులు మేము కూడా అప్డేట్ అవుతాం. ఖచ్చితంగా ఏదైతే ప్యాసింజర్ దేవుళ్లకు మేము సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓ 10 రూపాయలు అటు ఇటు అయినా కానీ ఏదైతే ప్రభుత్వం యాప్ అయితే మాత్రం కొంతవరకు కమిషన్లు వాళ్ళకి ఆ సంస్థల కమిషన్ లేకుండా ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి.
నాయకులైన జిల్లా నాయకులకి మరియు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. బీఆర్టీ తరపు నుంచి నా పేరు సత్తార్మియా, జిల్లా నాయకత్వం. ఇప్పుడు ప్రజెంట్గా మనం జరుగుతున్న ఈ సమావేశానికి ఉద్దేశం సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి అన్న ఉద్దేశంతో జేఏసీగా మేము గత 3-4 రోజులతో ఇదే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇది కేంద్ర ప్రభుత్వం మాపై తెస్తున్న నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ ఆటో కార్మికులు రేపు 9వ తారీఖు రోజు బంద్ను పిలుపునిస్తూ మోటార్ రంగం మొత్తం జేఏసీగా పిలుపునిచ్చినాం. రేపు జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఒక హామీలు ఇచ్చారు. సంక్షేమ బోర్డు ఇస్తామని ఆటో రంగానికి ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇందిరమ్మ గృహాలు అన్నారు, 12,000 రూపాయలు అన్నారు. ఏది ఇప్పటిదాకా 18 నెలలు గడిచిపోయింది. ఈ రోజు వరకు ఆటో కార్మికులు చూసిన దాఖలాలు ఏం లేవు. దయచేసి ముగ్గురు మంత్రులు ఉన్నారు మన ఖమ్మం జిల్లాలో, వాళ్ళ దృష్టికి మీడియా ద్వారా మేము బీఆర్టీ తరపు నుంచి కోరేది ఒకటే, ఖచ్చితంగా ఈ జేఏసీ మనసులో ఉన్న మాట 12,000 రూపాయలు మీరు తొందరగా ఇస్తే ఆటో కార్మికులు పేపర్లు చేయించుకొని ఆ నల్ల చట్టాలు అయితే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెచ్చిపెట్టిందో వాటికి బలి కాకుండా ఉంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా ముందు 12,000 ఇచ్చేయండి. ఆ తర్వాత ఆ చట్టాల మీద మేము కేంద్ర ప్రభుత్వం దాకా మేము జేఏసీగా పోరాడుతూనే ఉంటాం. గతంలో కూడా పోరాడినాం. ఇది 22వ సమ్మె, మా సార్వత్రిక సమ్మె ఇది 22వ సమ్మె అవుతుంది. ఈ సమ్మెలో కూడా మేము పాల్గొంటున్నాం. గత జరిగిన సమావేశాలు వేరు, ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక సమ్మె వేరు. ఇది అన్ని రంగాల వారు ఏకతాటి మీదకి వచ్చి జయప్రదం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. అందరు కలిసి రేపు 9వ తారీఖు ఖచ్చితంగా ఇది ఢిల్లీ వరకు మోడీ గారి దృష్టికి వెళ్ళేదాకా కూడా మేము పోరాడతామని జేఏసీగా మేము పిలుపునిస్తున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే కార్యక్రమాల్లో కూడా అందరూ యూనియన్ నాయకులతో పాటు ఆటో కార్మికులు కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.